ఆవుల పెంపకం. ఒక ఊళ్ళో ధర్మయ్య అనే భాగ్యవంతుడు చనిపోయే ముందు తన కుమారులైన శివయ్య, నారయ్యలను పిలిచి, నేను చనిపోయాక నా ఆస్తిని మీరిద్దరూ పూచిక పుల్లతో సహా సమంగా పంచుకోవాలి అని చెప్పాడు. తండ్రి చనిపోగానే కొడుకులిద్దరూ మొత్తం ఆస్తిని రెండు వాటాలు చేశారు. అన్నీ సమంగా సరిపోయాయి. కానీ ఆవులు మాత్రం మొత్తం 13 అవడం వల్ల ఏం చేయాలో ఇద్దరికీ తెలియలేదు. వీళ్ళ సమస్య గురించి విన్న పేరు శర్మ అనే పేద బ్రాహ్మణుడు వాళ్లతో, మీ నాన్నగారి పెద్ద కర్మకు గోదానం చేస్తారని ఆశపడ్డాను. నాకు ఒకే ఒక్క ఆవు ఉన్నది. అది ఇచ్చే పాలు నా కుటుంబానికి చాలడం లేదు. ఒక్క ఆవును మీరు నాకు ఇస్తే మీ నాన్నగారి ఆత్మకు శాంతి కలుగుతుంది, నా కుటుంబం సుఖపడుతుంది, మీ ఆవుల పెంపకము సులువుగా తేలిపోతుంది అని సలహా ఇచ్చాడు. దానాల మీద మాకు నమ్మకం లేదు, నువ్వు కూడా దానాలకు ఆశపడక కష్టపడి బతుకు అన్నారు అన్నదమ్ములు. పేరు శర్మ వెంటనే, నేను దానాల మీదే ఆశపడి బ్రతికితే మీ వంటి వాళ్లే ఎక్కువగా ఉన్న ఈ ఊళ్ళో పూట గడవడమే కష్టమవుతుంది. నా తెలివితేటలతో తీర్పులు చెబుతూ అందుకు ప్రతిఫలం తీసుకుంటున్నాను. నేను కోరిన ప్రతిఫలం ఇస్తానంటే మీ ఆవుల పెంపకం కూడా తేల్చగలను అన్నాడు. ఏం కావాలో చెప్పు అన్నారు శివయ్య, నారయ్య. ఒక ఆవునిస్తే చాలు అన్నాడు పేరు శర్మ. నీకు ఆవునిస్తే ఎలాగూ లెక్క తేలిపోతుంది, ఇందులో నీ తెలివి ఏముంది అన్నారు శివయ్య, నారయ్య. మీరు నాకు ఆవును ఇవ్వకుండానే పంపకం తేలిపోతుంది, అప్పుడే నేను మిమ్మల్ని ప్రతిఫలం అడుగుతాను, సరేనా అన్నాడు పేరు శర్మ. శివయ్య, నారయ్యలకు కుతూహలం పెరిగిపోయింది. పేరు శర్మ ఏం చేస్తాడో ఎంత ఆలోచించినా వాళ్లకు స్ఫురించక, సరే ముందు పంపకం జరిగిపోవాలి, మా ఇద్దరికి ఆవులు సమంగా రావాలి, నీకు ప్రతిఫలంగా ఆవు ఇచ్చిన తర్వాత కూడా మా దగ్గర ఆవులు సమంగా ఉండాలి అన్నారు అన్నదమ్ములు. అలాగే నా ఆవును ఒకదాన్ని మీ ఆవులతో కలుపుకోండి, ఇప్పుడు మొత్తం 14 అవుతాయి, అంటే మీకు చెరొక 7 ఆవులు వస్తాయి, పంపకం తేలిపోయినట్లే కదా అని అడిగాడు పేరు శర్మ. చాలా బాగుంది, కానీ నీకు ఒక ఆవును ప్రతిఫలంగా ఇచ్చాక మా పంపకం ఎలా అన్నారు శివయ్య, నారయ్యలు. నాకు ఒక ఆవును ఇచ్చాక మీ దగ్గర ఉండేవి 12 ఆవులే కదా, ఇంకా పంపకంలో ఇబ్బంది ఏముంది అన్నారు పేరు శర్మ. మరి నువ్విచ్చిన ఆవో అన్నారు అన్నదమ్ములు. నేను మీకు ఆవును ఇవ్వలేదు, పంపకం కోసం నా ఆవును మీ ఆవుల్లో కలిపాను అంతే. పంపకం అయిపోయింది కాబట్టి నా ఆవును నేను తిప్పి తీసుకుంటాను అన్నాడు పేరు శర్మ. ఈ మాటలకు శివయ్య, నారయ్యలు నవ్వి పేరు శర్మకు ఒక ఆవును ఇచ్చి, దీన్ని నీ పంపకానికి ప్రతిఫలంగా ఇవ్వడం లేదు, నీ మాటకారితనానికి తెలివితేటలకు మాత్రమే అన్నారు. పేరు శర్మ వాళ్ళు ఇచ్చిన ఆవును తీసుకుని సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయాడు.